హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటో మీకు ఆల్రెడీ టైటిల్లో అండ్ అలాగే తమ్నైల్లో మీకు అర్థమైపోయే ఉండిద్ది అనుకుంటున్నాను. అదేనండి, పెనుమాకలో వేంచేసి ఉన్న శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నామన్నమాట. అదేనండి, పెనుమాకలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అండ్ అంతేకాకుండా ఆ టెంపుల్ని విజిట్ చేయాలని 2 ఇయర్స్ నుంచి అయితే అనుకుంటూ ఉన్నాను, కానీ కుదరలేదు. ఈ సంవత్సరం అయితే ఆ స్వామివారిని దర్శించుకునే అవకాశం అయితే కలిగింది. ఓకే, మొత్తానికి ఇప్పుడు అందరం కనిపించాము, అందరం వెళ్తున్నాము అనుకుంటున్నారు కదా. అదేనండి, ఆషాఢ మాసంలో విజయవాడలో ఉన్న దుర్గాదేవి అమ్మవారికి సారె తీసుకొని వెళ్ళాం కదా, అప్పుడైతే ఈ టెంపుల్కి అయితే విజిట్ చేశామన్నమాట. నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయితే అయిందనమాట. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఇంకా వీడియో అయితే వాచ్ చేసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఈ temple గురించి అయితే తెలుసుకుందాం అనమాట. ముందుగా ఇక్కడ కనిపిస్తున్న temple వచ్చేసి శ్రీ వైష్ణవ మహాదివ్య క్షేత్రము పెనుమాకలో వెంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఈ temple వచ్చేసి బయట నుంచి చూస్తున్నారు కదండి, 3 అంతస్తులలో కలిగి ఉన్న ఈ దేవాలయం ఎంతో చాలా అంటే చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ రామానుజాచార్యుల వారి విగ్రహం కూడా ఉంది. ఒకవైపు చూశారు కదండి, ఆ విగ్రహం వచ్చేసి 1000 సెంటీమీటర్ల ఎత్తులో కలిగి ఉన్న రామానుజాచార్యుల విగ్రహం అయితే ఉందన్నమాట. ఇంకా గోపురం చూస్తే గోపురం కూడా చాలా హైట్లో అయితే ఉంది. ఇంకా స్వామివారిని ఇక్కడ రామానుజాచార్యుల వారిని చూసుకొని అలాగే మనం లోపలికైతే వెళ్తున్నాము. మనకి లోపలికి వెళ్ళగానే ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. అలాగే 3 అంతస్తులలో కలిగి ఉన్న ఈ దేవాలయానికి ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నాము. అలాగే మేమందరం కలిసి ఒక 60 మెంబర్స్ కలిసి వెళ్ళామన్నమాట. ఇంతమందితో కలిసి వెళ్ళడము అండ్ అలాగే ఈ టెంపుల్ని విజిట్ చేయటము నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది. అండ్ ఈ టెంపుల్లో మనం చూస్తున్నట్లయితే అందరం కలిసి వెళ్తున్నాం కదండి. ముందుగా ఎదురుగా అయితే ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ దండం పెట్టేసుకొని తర్వాత temple లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ అంతేకాకుండా మేము వెళ్ళిన టైము 4:30 అయితే అయిందనమాట temple దగ్గరికి. అక్కడ temple అయితే క్లోజ్ చేసి ఉంది, అందుకని చెప్పేసి 5కి అయితే temple అయితే ఓపెన్ చేస్తున్నారు అని చెప్పారు. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ కూర్చొని తర్వాత స్వామివారిని అయితే దర్శించుకోవడానికైతే వెళ్తున్నాము. ఇంకా మొత్తానికి అందరం వెళ్ళాం కదండి. ఇలా అందరం కలిసి ఒక ఫొటోస్ అండ్ అలాగే వీడియో అయితే దిగేసాము. ఇంకా temple అయితే ఓపెన్ చేశారని చెప్పేసి పైకి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడు మనకి మొదటి అంతస్తులోకి వెళ్ళగానే అక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారైతే దర్శనమిస్తారనమాట. మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు మనకి నుంచోనైతే కనిపిస్తూ ఉంటారు. అంటే నిలువెత్తు విగ్రహం నిలబడైతే ఉంటుంది. temple లోపల వీడియో అయితే తలుపు తీసినప్పుడు తీయకూడదు, అందుకని చెప్పేసి మూల విరాట్నైతే తీయలేదండి. ఓకే, మొత్తానికి temple చుట్టూతా వాతావరణం ఎలా ఉంటుంది ఇక్కడ మొత్తం అనేది మీకైతే చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ అలాగే మేము అందరం కలిసి వెళ్ళాం కదా, తర్వాత టెంపుల్ని అయితే ఓపెన్ చేశారు. మేము అక్కడ పూజ చేయించుకున్నాము. పూజ చేయించుకొని ఆ తర్వాత రెండవ అంతస్తులో ఉన్న స్వామివారి దగ్గరికి కూడా వెళ్ళామండి. ఆ రెండవ అంతస్తులో పరమపదనాథ స్వామివారైతే ఉన్నారనమాట. రెండవ అంతస్తులో పరమపదనాథ స్వామివారు వేంచేసి ఉంటారు. ఆ పరమపదనాథ స్వామివారు కూర్చొనైతే మనకి దర్శనమిస్తూ ఉంటారండి. అండ్ అలాగే రెండవ అంతస్తు మొత్తం ఎలా ఉంది అనేది మీకు ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో అనేది ఎవ్వరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా పెనుమాకలో వెంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకపోతే కనుక మనం జీవితంలో ఒక్కసారైనా పెనుమాకలో వెంచేసిన వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోవాలనే చెప్తాను నేనైతే. కానీ temple వచ్చేసి 3 అంతస్తులలో కలిగి ఉండటం చాలా గొప్ప విశేషం. నేనైతే ఫస్ట్ టైం అయితే విజిట్ చేశాను. అంటే ఈ లైఫ్లో ఇంతవరకు 3 అంతస్తుల్లో కలిగి ఉన్న దేవాలయాన్ని ఎక్కడా అయితే చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడటం. కానీ చాలా ఆనందంగా అయితే ఉంది. అలాగే నేను చెప్పాను కదండి, మేము అందరం చాలామంది కలిసి వెళ్ళామని. ఇక్కడ అందరూ కూడా ఇదే విధంగా చక్కగా అక్కడ ఉన్న ఆలయాలన్నింటినీ చూసుకుంటూ చక్కగా వెళ్తూ ఉన్నారనమాట. మనకి 108 ఉంటాయన్నమాట. ఆ 108 చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి రెండవ అంతస్తులో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకోవడానికైతే వచ్చాము. కింద ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నాము. అలాగే రెండవ అంతస్తులో ఉన్న పరమపదనాథ స్వామివారిని కూడా దర్శించుకుంటున్నాము. అలాగే మనకి మూడవ అంతస్తులో కూడా శ్రీ రంగనాథ స్వామి వారు శయనిస్తూ అయితే దర్శనమిస్తారనమాట. ఇంకా శ్రీ రంగనాథ స్వామి వారిని కూడా దర్శించుకుందామని చెప్పేసి మూడవ అంతస్తులో కూడా వెళ్తున్నామండి. అండ్ అలాగే మూడవ అంతస్తులో కూడా ఇలా చిన్న చిన్న ఆలయాలు అనేవి ఉన్నాయి. ఇంక ఇక్కడ మూడవ అంతస్తులో కూడా వచ్చేసి ఇక్కడ చిన్న ఆలయాలన్నింటినీ దర్శించుకొని ఆ తర్వాత శ్రీ రంగనాథ స్వామి వారిని అయితే దర్శించుకున్నాము. శ్రీ రంగనాథుడిని కూడా దర్శనం చేసుకున్నాక ఒకసారి temple మొత్తం బయట చుట్టూతో అయితే వ్యూ అయితే చూసి అక్కడ కూడా ఎలా ఉంది అనేది చూసుకొని వచ్చేసామండి. అండ్ ఆ తర్వాత పక్కనే ఒక చిన్న temple అయితే ఉంది. అది సూర్యనారాయణుని temple అయితే ఉందన్నమాట. సూర్యనారాయణుని ఆలయం కూడా ఉంది. ఆ సూర్యనారాయణుని ఆలయం కూడా దర్శనం చేసుకొని ఆ సూర్యభగవాన్ని కూడా దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. ఓకే, మొత్తానికైతే పెనుమాకలో వెంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది temple వచ్చేసి. మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఒక్కసారైనా విజిట్ చేయవలసిన temple అనమాట. ఎవరైనా వెళ్ళకపోతే ఒక్కసారైనా వెళ్ళండి, చాలా బాగుంది. మీ అందరికీ కూడా చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను temple. స్వామివారు కూడా దేదివ్యమానంగా వెలుగుతూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగున్నారు స్వామివారు కూడా. ఇప్పుడు వచ్చేసి మనం మూడవ అంతస్తులోకి అయితే వచ్చేసామండి. మనం మూడవ అంతస్తులోకి వచ్చేసి ఇక్కడ కూడా ఉన్న ఆలయాలన్నింటినీ చూసుకుంటూ ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని, అదే శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకొని తర్వాత అయితే కిందకైతే వచ్చేసాము. సో ఇంకెందుకండి, ఇంకా ఎవరైనా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఈ టెంపుల్ని కూడా మొత్తం విజిట్ చేసాము. ఎక్కడ ఒక చిన్న ఇది కూడా మిస్ చేయకుండా మొత్తాన్ని అయితే షూట్ చేశానని అనుకుంటున్నాను. ఓకే, మొత్తానికి ఈ విధంగా మనకి దేవాలయం చుట్టూ అయితే ఇలాగ చిన్న చిన్న మందిరాల్లో స్వామివార్లు అయితే ఉన్నారండి. ఈ స్వామివార్లందరినీ చూసుకుంటూ అయితే వెళ్ళి మొత్తానికి శ్రీ రంగనాథ స్వామివారు శయనిస్తూ ఉంటారు. అక్కడ స్వామివారిని కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత అయితే కిందకు వచ్చామన్నమాట. సో ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ అంతేకాకుండా ఈ వీడియో ఎలా ఉంది, మీ అందరికీ నచ్చిందా అండి? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసేసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంతే కదండి, దీనికంటే ముందుగా వెంకటపాలెంలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకొని వచ్చాము. తిరుపతిలో ఎగ్జాక్ట్గా temple ఎలా అయితే ఉంటుందో మనకి అక్కడ temple కూడా అలాగే కట్టారు, అలాగే ఉందని చెప్పేసి మేము ఆ టెంపుల్ని కూడా విజిట్ చేసాము. ఈ టెంపుల్స్ వచ్చేసి రెండు కూడా లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్న టెంపుల్స్ మొత్తానికి ఈ ఇయర్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఓకే, మొత్తానికైతే వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. అలాగే ఇక్కడ వచ్చేసి పెనుమాకలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నామండి. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను, అది కూడా చూసేయండి. సో ఈ వీడియో కూడా చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఇంకా ఇక్కడ పరమపదం నాథ స్వామి వారు అయితే ఉంటారు. ఆ పరమపదనాథ స్వామి వారిని కూడా దర్శనం చేసుకుందాము. ఇక్కడ 108వ ఇది కనిపిస్తూ ఉంటుందన్నమాట. 107 ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు. అండ్ అలాగే 108 అంటే పరమపదం, శ్రీ వైకుంఠంలో పరమపదనాథుడు ఎలా అయితే ఉంటాడో అలాగైతే ఇక్కడ స్వామివారు మనకు దర్శనమిచ్చారు. ఇక్కడైతే మనం చూస్తున్నాం కదా, శ్రీ సూర్యదేవుని ఆలయం అయితే కనిపిస్తూ ఉంది కదండి. ఇక్కడ వీడియోలో అయితే చూసేయండి, శ్రీ సూర్యదేవుని ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. పైనుంచి అయితే తీసాను అనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి వ్యూ మొత్తం ఒకసారి చూద్దాము. ఇలా చుట్టూతా కొండల మధ్యలో స్వామివారి ఆలయం ఎంత చక్కగా అయితే కట్టారో, చాలా అంటే చాలా బాగుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా ఒక్కసారి విజిట్ చేయాల్సిన temple అనమాట. చూసారా, మా వెహికల్స్ అయితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తానికి మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా. Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.